పోలింగ్ తేదీ దగ్గర పడుతున్న కొద్దీ ఆంధ్రప్రదేశ్లో ప్రచార జోరు పెరుగుతోంది. మచిలీపట్నం వైసీపీ ఎంపీ అభ్యర్థి Simhadri Chandrasekhar Rao సుడిగాలి పర్యటన చేస్తూ తనకు ఓటు వేయాలని ప్రజలను అభ్యర్థిస్తున్నారు. ఐదేళ్లలో సీఎం జగన్ చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలే ఎన్నికల్లో తనను గెలిపిస్తాయన్నారు Simhadri Chandrasekhar Rao. ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను కోరారు. అన్ని వర్గాలకు అండగా నిలిచిన వైసీపీని మరోసారి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు Simhadri Chandrasekhar Rao.
విద్య, వైద్యం, సంక్షేమం, నాలుగోది అభివృద్ధి. K G to P G free education. ఎక్కువ మంది పేద లోయర్ మధ్యతరగతి విద్యార్థులందరూ కూడా చదువుకోవడానికి చాలా కన్వీనియంట్గా ఉంది. ఇప్పుడు వైద్యం తీసుకుంటే మనకి అంటే wellness centres, primary health centres, taluka hospitals, district hospitals, teaching hospitals, అంటే ఈ స్పెషాలిటీ, దీన్ని త్రీ టైర్ సిస్టమ్ అంటాం. ఈ త్రీ టైర్ సిస్టమ్ కూడా లాస్ట్ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఇంప్రూవ్మెంట్ చేశారు వైద్యంలో. డెవలప్మెంట్ అనేది మీరు చూస్తే గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ సెంటర్స్ అన్నీ ఒకే చోట ఉన్నాయి మీకు. అంటే ఒక గ్రామం తీసుకుంటే అది ఒక మోడల్గా తయారైపోయింది. ఇది డెవలప్మెంట్ కింద తీసుకోవచ్చు. ఈ రకంగా అన్నిట్లోనూ గత ఐదు సంవత్సరాల డెవలప్మెంట్ అనేది జరిగిందండి. ఇన్ని గత ఐదేళ్లలో ఇంత చేసినప్పుడు మచిలీపట్నంకి ఇప్పుడు పదకొండు వేల ఐదు వందల పదమూడు కోట్లు ఖర్చు పెట్టారు, అంటే కృష్ణా జిల్లాకి. మరి ఇంత ఖర్చు పెట్టిన ప్రభుత్వం ఇంతకుముందు ఏదీ లేదు. సో ఆ ధైర్యంతోనే ఇది జగన్మోహన్ రెడ్డి గారి పాలన. సో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కాబట్టి ఆయన చేసిన మంచి పనులే మమ్మల్ని గెలిపిస్తాయి.